సార్లు గెలిచాం, ఒకసారి ఎంపీగా గెలిచాం. ఈ 5 ఏళ్ళు ఉంటాం. ప్రతి పేదవారి గుండెల్లో, ప్రతి పేదవారి కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాం. కన్నీరు వచ్చేందుకు చూసుకోవడం కాదు, కన్నీరు రాకుండా ప్రతి పేదవానికి వచ్చే 6 మాసాల్లో ప్రతి ఒక్కరు కూడా 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని మీ అందరూ కూడా మాటిస్తున్నారు. ఇక 10 ఏళ్ళకి ఒక్క ఇల్లన్నా కట్టిందా? ఒక్క ఇల్లన్నా? వాళ్ళు 5 ఏళ్ళలో ఏం చేసినారంటే ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న పోయిన మాజీ ఎమ్మెల్యే ఈ పక్కకున్న ఖాళీ స్థలం ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ ఉంటే అది గవర్నమెంట్ వేరే హౌసింగ్ కార్పొరేషన్. ఆయన ఇప్పుడు సూర్యాపేటలో పోటాపోటీ మెజార్టీతో గెలిచిన ఆయన ఉన్నాడు, 10 ఏళ్ళు మంత్రిగా ఉండే. ఆయన ఏం చేశాడంటే ఈ గవర్నమెంట్ కూలగొట్టి రాత్రి టెండర్ పెట్టించి ఆ కాంప్లెక్స్ కట్టుకుంటున్నట్టు వాళ్ళు. అది నాకు ప్రచారంలో తెలిస్తే ఇవాళ పొద్దున పోతే అలా కార్పొరేషన్ ఎండి వచ్చిన వేరే హౌసింగ్ కార్పొరేషన్ ఏం చేసినామన్నా సార్, ఏం చేయమంటే సార్ ఆ కర్మ అట్లుండే క్యాన్సిల్ చేయి టెండర్ అని చెప్పిన ఎమ్మెల్యే టెండర్ క్యాన్సిల్ చేయించిన. ఇవాళ గవర్నమెంట్ సార్ ఇవాళ 15 పార్కులు మాయమైనాయి. 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా గతం గవర్నమెంట్ భూమి పోకుండా రౌడీజం బంద్ లేకుండా ఎక్కడ లేకుండా చేసిన. ఈ రోజుకెళ్ళి చెప్తున్నా, నల్గొండలో 25 ఏళ్ళు ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క. ఇవాళ రౌడీజం, ఇసుక దందా, వైన్ షాపులు చెప్తున్నా, వైన్ షాప్ ఓనర్లు కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రివ్యూలో చెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో బంద్, బెల్ట్ షాపులు కూడా లేకుండా ఇవాళ ఉదయం లేస్తే తాగుడే అలవాటు. ఇవాళ దీని వెనకనే మన వైశ్య గుడి ఉన్నది. వాసవి కన్యకా పోయినసారి మినిస్టర్ గా ఉన్నప్పుడు ప్లేస్ ఇప్పించి గుడి కట్టిస్తే దాని వెనకనే దాని ఎదురుగా మాంసం షాప్ పెట్టాడు. అసలు ఒక లెక్క లేదు, పత్రం లేదు. అందుకనే ఇవన్నీ చేసుకుంటూ ఇవాళ చూసాం. అందుకనే చెప్తున్నాను, ఇవాళ నల్గొండ టౌన్ లో ఈ రోజు మీ అందరికి చెప్తున్నా, 24 గంటలు అందుబాటులో కాదు, ఇక ముందు రౌడీజం బంద్ అని చెప్తున్నా ఒకటే మాట. కబ్జాలు బంద్ అవుతాయి, కబ్జాలు బంద్ అవుతాయి. న్యాయమైన నిజమైన పరిపాలన ఇక ఎవరైనా సరే మీరు నల్గొండ కాన్స్టిట్యూన్సీ ప్రజలంటే మీరు కాలం వేసుకుని తిరిగే వరకల్లా మొన్నటి వరకు ఎట్లుండే, ఈ రోజుకెళ్ళి మళ్ళా కూడా హైదరాబాద్ లో సెక్రటరియట్ లో 5వ ఫ్లోర్ లో నా ఛాంబర్ ఉంటది. మీరు ఎప్పుడు కూడా 24 గంటలు రావద్దు. అక్కడ సపరేట్ గా నల్గొండ కాన్స్టిట్యూన్సీ ఒక పిఏ ఉంటాడు. మీరు హాస్పిటల్ పోవాలన్నా, మీ పిల్లలు అడ్మిషన్ కావాలన్నా, మీరు ఏ బాధలో ఉన్నా అక్కడ పోతే హైదరాబాద్ లో రోడ్ నెంబర్ 12లో మన ఇంటి దగ్గర మినిస్టర్ క్వార్టర్స్ లో క్వార్టర్ నెంబర్ 4 నెంబర్ లో క్వార్టర్ నెంబర్ లో 24 గంటలు ఎవరైనా మీరు అక్కడికి రావచ్చని చెప్తున్నాం. ఎందుకంటే మీరు గతంలో మాదిరిగా సార్ రోజు వస్తుండే, ఇప్పుడు సార్ దొరకలే అనుకోవద్దు. మీరు అక్కడికి వచ్చినా నేను ఇక్కడికి వచ్చినా ఒక రోజు ముందే ఇన్ఫార్మ్ చేస్తాను మీ అందరు కూడా. 5th floor లో 11F, 12F, 13F ఒక ఫ్లోర్ అంతా ఉంటుంది మనకి. కాబట్టి మీరు ఎవరైనా అక్కడికి రావచ్చని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇంకా 2-3 రోజుల్లో మళ్ళా వస్తాను నేను.
ఇవాళ మీ అందరికి చెప్తా, మన ఎమ్మెల్యే గారు అన్ని హామీ మొన్ననే ఇరిగేషన్ రివ్యూలో మన జిల్లాకి వెళ్ళి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. అందుకనే ఎస్ఎల్బిసి సొరంగంతో పాటు ప్రావీణ ప్రాజెక్టు పూర్తి చేస్తే పక్కకు నల్గొండ మండలం పక్కకే 95% అయిపోయింది. 100 కోట్లు పెడితే ఇవాళ 50,000 ఎకరాలకు రైట్ సైడ్ ఉన్న గుట్టంగా మొత్తం వస్తాయి. కాలువ లెఫ్ట్ సైడ్ తిప్పర్తి, కలగలం, నల్గొండ మండలం.